నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. చాలా రుచిగా ఉంది, చాలా కమ్మగా ఉందండి. వేడి వేడి అన్నము కడాయిలో వేసి కలిపి ఒక్కొక్క ముద్ద కలిపి మా పిల్లలకైతే పెడుతున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, స్మెల్ కూడా సూపర్గా ఉందండి. కావాలంటే మీరు నోరు తెరవండి, మీకు కూడా పెడతాను. ఎంత కమ్మగా ఉందో అప్పుడు మీరే చెప్పుదురు తిని. నేనైతే వేడి వేడి అన్నంలో కాకరకాయ వెల్లిపాయ కారాన్ని వేసుకొని తింటున్నానండి. దీనికి తోడుగా నెయ్యిని కూడా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేతగా ఉన్న కాకరకాయలనైతే వన్ కేజీ తీసుకున్నానండి. వన్ కేజీ కాకరకాయలను శుభ్రంగా కడిగి వాటర్ తడి లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఒక క్లాత్లోనైనా ఆరబెట్టేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వీలైతే మీరు రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, ఇలా ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకోవాలి. నేనైతే ఆయిల్ని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని అయితే వేసానండి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను హాఫ్ వరకు వేసేస్తున్నాను, మిగతా హాఫ్ తర్వాత ఫ్రై చేస్తాను. ఇలా ఒకసారినైతే ఆయిల్ వేడైనాక ముక్కలన్నిటినీ మంచిగా కలుపుకోవాలి. ముక్కలు ఫ్రై అయ్యేలోపు మీకు మిగతా ప్రాసెస్ను కూడా చూపిస్తానండి. ముక్కలు అయితే మంచిగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మిక్సీ కప్పు తీసుకొని అందులో హాఫ్ ముక్క వరకు కొబ్బరి ముక్కనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ కప్పు మూత పెట్టేసుకొని బరుకుగా పట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నాను, ఇలా బరుకుగా పట్టేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. పచ్చి ధనియాలేనండి, వేంపినవి కాదు. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. మూత పెట్టేసుకొని బరుకుగా మళ్ళీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా బరుకుగానే పట్టుకోవాలి. ఇందులోకి టేస్ట్కు తగినంతగా కారాన్ని వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల వరకు కారం పొడిని వేసాను. కొన్ని వెల్లిపాయలు పొట్టు తీసి, కొన్ని వెల్లిపాయలు పొట్టు తీయకుండా పిరకడాన్ని వేసేసుకోవాలి. మిక్సీ కప్పు మూత పెట్టేసుకొని బరుకుగా పట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నాను, ఇలా బరుకుగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మాడనివ్వకుండా దోరగా అయితే వేంపుకోవాలి కాకరకాయ ముక్కలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చేదుగా అస్సలే ఉండదు. ఇలా చేసుకొని చూడండి, ఎందుకంటే వాటర్ తడి లేకుండా చేస్తున్నాము. తెల్ల కాకరకాయతోనైనా చేసుకోవచ్చు, పచ్చ కాకరకాయతోనైనా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేట్లోకి ఇలా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మిగతా ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మొత్తం రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసుకున్న కాకరకాయ ముక్కలను కూడా మళ్ళీ వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
పావు స్పూన్ అంతా పసుపుని వేసేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా ఉప్పుని వేసేసుకోవాలి. ఉప్పుని చూసి వేసేసుకోండి, తక్కువైతే మళ్ళీ వేసేసుకోవచ్చు. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా చేస్తే కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేదుగా అస్సలే ఉండదండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్న వెల్లిపాయ కారాన్ని అయితే వేసేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే ముందుగానే కరివేపాకును వేసేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు వేయట్లేదండి, మీకు నచ్చితే వేసేసుకోండి. నా దగ్గర లేక వేయట్లేదు. నచ్చినా నచ్చకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. చూడండి, ఇలా పొడి పొడిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ముక్కను తీసుకొని టేస్ట్ని అయితే చూడాలి. ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంది, చేదు కూడా లేదండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వగా ఉంటుందండి. ఎలాంటి వాటర్ తడి లేకుండా చేస్తున్నాం కదా, ఇందులో కొబ్బరి వేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వేడి వేడి అన్నంతో తిన్నాను కదా, టేస్ట్ సూపర్గా ఉంది. మీకు నచ్చితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. వేడి వేడి అన్నంతో తింటే పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే కడాయిలో అన్నాన్ని వేసి కలుపుతూ పిల్లలకు తినబెడుతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. చేదు లేదని పిల్లలైతే ఇష్టంగా తింటున్నారు. రెసిపీ అయితే నచ్చితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. చూడండి, ఒక్కొక్క ముద్ద ఇలా కలిపి పిల్లలకు తినబెడితే జలుబు చేసినప్పుడు కానీ, ఫీవర్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఒంట్లో నొప్పులు ఉన్నప్పుడు కానీ, బోన్స్ నొప్పులు అలాంటి నొప్పులు ఉన్నప్పుడు కానీ ఇలా చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే వేడి వేడి రైస్తో కాకరకాయ పొడినైతే వేసుకొని తింటున్నానంటే టేస్ట్ చాలా బాగుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. Thank you for watching. నేను మీ భవానీ.